నిలబడ్డారు కాపులు. అలాగే మీకు ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ క్లాసెస్ మీకు వాళ్ళు ఈబీసీ వారికి కూడా మేము మీకు ఉండడం, మీకు అది కూడా ఇవ్వమంటే కూడా ఈ రోజున నిలబడ్డారు మీకు దానికి. అందువల్ల మీరు మిగతా కులాల వారికి కూడా తిట్టించవచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ మా విధి విధానాలు అయితే మాలో మేము ఖచ్చితంగా మిమ్మల్ని మాట్లాడతాం, నిశితంగా విమర్శిస్తాం, అవసరమైతే ఘాటుగా స్పందిస్తాం. మాట్లాడితే ప్రతిసారి మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటే మీరు కూడా చేసుకుని ఎవరు కాదన్నాడు? నవ్వద్దండి, చేసుకోమని చెప్పండి. అది అందులో మేము మేము కాదన్నామా? మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, మూడు పెళ్ళిళ్ళు చేసుకుని దేనికి అంత బాధ? నాకే సరదా పడి చేసుకోవాలి, నాకు కుదరలేదు. అలాగే ఈ మీరు జగన్ రెడ్డి గారిని అడుగుదాం అనుకున్నాను, ఇప్పుడు నేను చేసుకున్న మూడు సార్లు పెళ్ళిళ్ళ వల్లనండి మీరు రెండు సంవత్సరాలు జైల్లో ఉంది. నేను చేసుకున్న మూడు పెళ్లిళ్ళ వల్లనండి మీరు మన విజయసాయి రెడ్డి గారు సూట్ కేసు పెట్టి మిమ్మల్ని ఆయన కలిపి ఇద్దరు జైల్లో కూర్చున్నారు రెండు సంవత్సరాలు. ప్రతిదాన్ని ఎవరికైనా సరిగ్గా స్పందించండి, ఒక పద్ధతిగా మాట్లాడండి. అలాగే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా చెప్తా ఉన్నాం, ఇసుక పాలసీల దగ్గర నుంచి రివర్స్ టెండరింగ్ల దగ్గర నుంచి ఈ రోజు ఈ రోజు దాకా ఏ పని చేసినా అన్నీ ఇతిమత్తంగా చేయడం తప్ప ఒక పద్ధతి క్రమం ఉందండి మీకు? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు చెప్తాం, జగన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని చాలా రిచ్చిపోతున్నారు అందరూ, చాలా చాలా రిచ్చిపోయి మాట్లాడుతున్నారు, దృష్టిలో పెట్టుకోండి. పాము శివుడి మెడలో ఉన్నప్పుడే బాగుంటుంది, గౌరవిస్తాం. ఒక్కసారి జగన్ రెడ్డి గారి పరిస్థితి అటు ఇటు అయితే మీ అందరి దృష్టి ఏంటో కూడా ఆలోచించుకోండి. చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. మీరు ఎలా పడా మాట్లాడితే భరించడానికి నేను తెలుగుదేశం పార్టీ కాదు, janasena party, గుర్తుపెట్టుకోండి. చాలా బలంగా స్పందిస్తాం. ఎంత నిబద్ధత, ఎంత నిబ్బరంగా మాట్లాడుతున్నామంటే మేము ఏమీ ఆశించకుండా దెబ్బ తిని కూడా బలంగా నిలబడ్డామంటే మీరు చూసుకోవచ్చు మాకు మాకు ఎంత బలమైన కట్టుబాటు ఉందో. అందుకని కొంచెం భయం ఏంటంటే మీరు వెళ్ళే విధానం చూస్తుంటే, జగన్ రెడ్డి గారి విధానాలు చూస్తూ ఉంటే టెన్ థౌసండ్ వాళ్ళ ఆయనకి చుట్టుకొని మొత్తం నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలకి చుట్టూ ప్రతి విధి విధానం ఎలా ఉందంటే పది టెన్ థౌసండ్ వాళ్ళ మొత్తం ఆయనకి నూట యాభై ఒక్క మంది నూట యాభై మంది ఎమ్మెల్యేలకి చుట్టేసి అంటించేసుకున్నట్టు మొత్తం కాలిపోతారు. జాగ్రత్త, మీరు ఎలా పడితే అలా మాట్లాడకండి, మీరు పద్ధతిగా మాట్లాడండి. అలాగే తెలుగు గురించి మాట్లాడాల్సి వస్తే అసలు ఆంధ్రప్రదేశ్ అని ఏర్పడింది పొట్టి శ్రీరాములు గారి మరణానికి కారణమే భాషా ప్రయుక్త రాష్ట్రాలు. అసలు ఆ విషయం ఈయన మంచి చరిత్ర చదివారా మీరు? మేము ఆంగ్లానికి వ్యతిరేకం అంటే మీకు వద్దా ఆయన మాట్లాడుతూ ఉంటే ఇంకోటి చెప్తున్నాను జగన్ రెడ్డి గారు, మీరు నేను మాట్లాడుతుంది మీ వ్యక్తిగతంగా మాట్లాడలేదు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ప్రతి వైసీపీ ఎమ్మెల్యేకి నేను సభ ఇక్కడ చెప్తున్న సమావేశ ముఖంగా చెప్తున్నాను, నేను ఎప్పుడు కూడా మీ వ్యక్తిగతంగా మాట్లాడను, మీ విధి విధానాలే మాట్లాడతా. కానీ స్థాయి దాటిందంటే మటుకు మిమ్మల్ని కూడా ఎలా మాట్లాడాలో చాలా బలంగా తెలిసిన వాడిని, కానీ సంయమనం పాటించేవాడిని. అలాగే మేము రాష్ట్ర ఇది భాషా ప్రయుక్త రాష్ట్రాలు, దీనికోసం ఒక మనిషి పొట్టి శ్రీరాములు గారు అనే వ్యక్తి తెలుగు వారికి రాష్ట్రం ఉండాలని చెప్పి యాభై రోజుల పైన నిరాహార దీక్ష చేసి చనిపోయిన వ్యక్తి. అంటే భాష భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఆ రోజున మీరు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్ చదివితే అసలు ఆయన ముందు నుంచి ఒప్పుకోలేదు వాళ్ళు. నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి జరుగుతూ ఉన్నాయి డిస్కషన్స్, కానీ తెలుగు వారికి ఉండాలని చెప్పి. మొన్నటికి మొన్న తమిళనాడులో రెండు వేల పదిహేను పదహారులో బలమైన భాషా ఉద్యమం జరిగింది, తెలుగు భాషా ఉద్యమం. తమిళంలో ఉండి మా తెలుగు భాష అక్కడ తెలుగు మీడియం ఉంది ఇంకా అక్కడ.